హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్ వడ్డించేవాడు మనవాడైతే మూలకున్న ముక్కదొరుకుద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ నానుడి మనకు అందరికీ తెలుగు వాళ్ళకి తెలిసిందే ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదన్నా ఫంక్షన్ పోయినాం ఫ్రెండ్స్, బంతి భోజనాలు పెట్టిండనుకో, అటో లైన్ ఇటో లైన్ పెట్టి ఫుడ్ పెడతాం ఫ్రెండ్స్. మనం ఏది మన పొజిషన్ కూర్చున్న లైన్లో లాస్ట్కు ఎక్కడో కూర్చున్నాం అనుకోండి ఫ్రెండ్స్. ఒక రౌండ్ తిన్నాం, రెండో రౌండ్ స్టార్ట్ అయింది, మటన్ గిన్నె పట్టుకొని ఓ పర్సన్ వస్తాడు అనుకోండి ఫ్రెండ్స్. మనల్ని చూసిన పర్సన్ మనవాడై మనం కొంచెం మన గురించి తెలిసి ఏదో మన అన్న కదా తమ్ముడు కదా అనుకున్నవాడు అయితే ఏం చేస్తాడు ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి వేసుకుంటూ వచ్చేటప్పుడు అందరు కొంచెం కొంచెం వేసుకుంటా ఇంత సూప్ పోసుకుంటా వస్తాడు. మన వరకు వచ్చే వరకు ఓ నాలుగు ముక్కలు ఎక్కువ వేసి ఇంత సూపు పోతాడు ఫ్రెండ్స్. అదే వచ్చేవాడు మనం తెలియనోడు, మనం అంటే పడనోడు, మనం అంటే అసలు పట్టింపు లేనోడు అయితే ఏం చేస్తాడు ఫ్రెండ్స్, వేసుకుంటూ వచ్చేటప్పుడు కామన్ ఎట్లా వేసుకుంటూ వస్తా ఎట్లా ఎట్లయితే వేసుకుంటూ వస్తాడో అట్లా వేసుకుంటూ వస్తాడు. వచ్చే వరకు మనకు ఉంచి ఉంచవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే స్టైల్ సమాజంలో అంతా ఇదే స్టైల్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏదో బతుకుతాను, నా మందో నేను బతుకుతాను, నా భార్య పిల్లలతో నేనే ఉంటా, నాకు సమాజంతో ఏం పని లేదు, నాకెవ్వల ఓర్పు నేర్పు అవసరం లేదు అనుకుంటే బయట పరిస్థితి ఇట్నే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఏదన్నా ఆపద సంపద వచ్చి ఏదన్నా అవసరం పడితే ఒకరన్నా ముందుకు రావాలంటే ఎవ్వరు రారు ఫ్రెండ్స్. మనం నలుగురు మేలోర్చి మనకు ఉన్న దాంట్లో ఎవరికైనా సాయం చేయడం కానీ, ఎవరికైనా ఐడియా చేయడం కానీ, గిట్లుండాలి గట్లుండాలి కనీసం మనకు చేత కాకపోతే చూపించినా సరిపోతుంది ఫ్రెండ్స్. అట్లాంటి సందర్భం వచ్చి ఏమన్నా మన ఇబ్బందులు ఉంటే మనం పిలువంగానే నలుగురు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు కానీ సమాజ హితం కోరి మనం బతికితే మన అవసరానికి నలుగురు ముంగట ఉంటారు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.